ఓం శ్రీ పూర్ణానంద గురవే నమః. శ్రీ సాయిదాస్ స్వామీజీ రచించిన శ్రీ పూర్ణానంద లీలామృతంలోని విశేషాలను ధారావాహికంగా చెప్పుకుంటూ ఉన్నాం. మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి మహిమలు తెలుసుకుంటున్నాం, భక్తుల అనుభవాలు వింటూ ఉన్నాం. నమోచ్యుతాయ గురువే జ్ఞానద్వాంత్యైక భానవే శిష్య సన్మార్గపటవే కృపాపీయూష సింధవే అచ్యుతాయ నమస్తుభ్యం గురవే పరమాత్మనే. స్వరామోక్తపదేచ్ఛూనాం దత్తం ఏనాచ్యుతం పదం. విష్ణుస్వరూపుడు, శాశ్వతుడు, కేవలం జ్ఞానానంద స్వరూపుడు, శిష్యులను తత్వమార్గమందు చరింపు చేయుటకు సమర్థుడైన వాడు, దయామృత సాగరుడైన వాడు, నిరంతరం ఆత్మయందు క్రీడించు జ్ఞానులకు ముక్తి పదవి తెలుపువాడు, పరమభక్తులకు శాశ్వతమైన పరబ్రహ్మ స్థానాన్ని బోధించి దానిని పొందునట్లు చేయుచున్నటువంటి పరమ దయాశాలురు, అచ్యుత పదమును పొందిన పరమాత్మ స్వరూపులైన శ్రీ గురుదేవులకు నిత్యము నమస్కారము. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ద్వంద్వాతీతులైన మహనీయులే కాకుండా అనుగ్రహం వస్తే ప్రాణదానం కూడా చేయగల సర్వసమర్థులైన శక్తి స్వరూపులు. ఈ విషయం నిరూపించే ఎన్నో సంఘటనలు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి భక్తులకు అనుభవమే. అందులో ఒక సంఘటనను తెలుసుకుందాం. శ్రీశైలం ప్రాజెక్టు గవర్నమెంట్ ఆసుపత్రిలో కాన్పుల వార్డులో అది ఒక ప్రత్యేక గది. ఆ గదిలో ఉన్న వ్యక్తులంతా శోక సముద్రంలో మునిగి నిస్సహాయులై కన్నీరు కారుస్తూ ఎలాగైనా ఈ బాలింతను బ్రతికించమని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నారు. అది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదవ సంవత్సరము ఆగస్టు ఇరవై రెండవ తేదీ. ఆ బాలింత పేరు భాగ్యమ్మ. శ్రీశైలం దేవస్థానం ఆధ్వర్యంలో నడుస్తున్న బస్సులో కండక్టర్గా పనిచేస్తున్న బంగారాజు గారి భార్య ఆవిడ. ఆసుపత్రిలో ఆడబిడ్డకు జన్మనిచ్చిన వెంటనే భాగ్యమ్మకు కంఠవాయువు వచ్చింది. దీన్నే ప్రసూతి వాయువు అని, ధనుర్వాతమని అంటారు. ప్రసవానంతరము బాలింతరాలికి వచ్చే ఈ వ్యాధి ప్రాణాంతకమైంది. డాక్టర్లు ఆమె ప్రాణం కాపాడటానికి శక్తివంచన లేకుండా ప్రయత్నించారు.
తమ వద్ద లేని కొన్ని విలువైన ఇంజక్షన్లు, మందులు బయట నుండి కూడా తెప్పించి వినియోగించారు. అయినప్పటికీ ఆశించిన ప్రయోజనం కనిపించలేదు. పైగా ఆమె ఆరోగ్యం అంతకంతకు క్షీణిస్తూ ఆఖరు క్షణాలకు చేరువవుతున్నట్లు డాక్టర్లకు నమ్మకం కలిగింది. అటువంటి స్థితిలో గత్యంతరం లేని డాక్టర్లు తమ నిస్సహాయతను వ్యక్తం చేశారు భాగ్యమ్మ కుటుంబ సభ్యులకు. డాక్టర్లుగా తాము చేయవలసిన మానవ ప్రయత్నమంతా తమ శక్తి వంచన లేకుండా చేశాము. ఈ స్థితిలో ఇక తాము చేయవలసిందేమీ లేదు, కాపాడితే దేవుడొక్కడే, ఆమెను కాపాడాలి అని. అంతా ఆయన దయ, మీ అదృష్టం అని చెప్పి రాత్రి పది గంటలకు ఆసుపత్రి ఆవరణలోనే ఉన్న తమ క్వార్టర్లకు వారు తరలి వెళ్ళిపోయారు ఆ డాక్టర్లు. అందుకే ఆ రూములోని వారంతా శోక సముద్రంలో మునిగిపోయారు. అపస్మారక స్థితిలో ఉన్న బాలింతరాలు రోగ బలంతో బెడ్ మీద ఎగిరెగిరి పడుతోంది. ఆమెను మంచం మీద నుండి క్రింద పడకుండా ఆపటానికి అక్కడ ఉన్నవారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరొక వైపు పసిబిడ్డ పాలకై ఉగ్గబట్టి ఏడుస్తూ ఉంది. ఆ హృదయ విదారకమైన పరిస్థితికి తాళి కట్టిన భర్తతో పాటు తక్కిన వారంతా కూడా తలడిల్లిపోతూ ఉన్నారు. పరామర్శించటానికై వచ్చిన కొందరు బంధుమిత్రులు కూడా చేసేది లేక కాలనీలోని తమ నివాసాలకు వెళ్ళిపోయారు. డ్యాము సైటు నుండి తన నైట్ షిఫ్ట్ డ్యూటీ ముగించుకుని వెంగమరాజు గారు రాత్రి పదకొండు గంటలకు ఇంటికి వచ్చారు. ఇతను బంగారురాజుకు దూరపు బంధువు. బంగారురాజు గారి భార్య విషమ పరిస్థితి తెలిసిన వెంటనే వెంగమరాజు గారు ఆసుపత్రికి చేరుకున్నారు. అక్కడ అలుముకున్న విషాద పరిస్థితికి ఆయన చలించిపోయారు. నిండా ఇరవై సంవత్సరాలైనా నిండిన బాలింతరాలి ప్రాణాలు ఏ క్షణంలోనైనా అనంత వాయువుల్లో కలిసిపోవటానికి సిద్ధంగా ఉన్నాయే. పాలకై ఏడుస్తున్న పసికోనను పట్టుకుని తలా ఒక మాట చెప్పి ఏడుస్తూ ఉన్నారే. ఇది తల్లిగండంలో పుట్టిన నష్టజాతకురాలని ఏడ్చి ఏడ్చి శోష వచ్చి పడిపోయి ఉన్నాడే బంగారురాజు గారు అని చెప్పేసి వెంగమరాజు గారు అక్కడ పరిస్థితినంతా గమనించి నిర్ధారించుకున్నారు. అంతటి అయోమయ పరిస్థితిలో కూడా వెంగమరాజు గారి మెదడులో ఒక మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. అనుగ్రహమే వస్తే అంతటి ప్రాణాపాయ స్థితిలోని బాలింతరాల్ని పూజ్యపాదులు మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఒక్కరే కాపాడగల సమర్థులని గట్టి నమ్మకం ఏర్పడింది. అంత నమ్మకం కలగటానికి కారణం పంతొమ్మిది వందల డెబ్బైవ సంవత్సరంలో జరిగిన అలాంటి ఒక సంఘటన ఆయనకు తెలుసు కాబట్టి. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారి శిష్యుడు, తమకు బంధువైన వెంకట్రామరాజు గారి తండ్రి సుబ్బరాజు గారు అతనికి వచ్చిన జబ్బును ప్రాజెక్టు ఆసుపత్రిలో నయం చేయలేక కర్నూలు ప్రభుత్వ వైద్యశాలకు పంపించారు. అక్కడ వారు ఎక్స్రే మొదలుకొని అన్ని పరీక్షలు జరిపి రోగికి రెండు మూడు రోజుల కంటే ఎక్కువ కాలం జీవించడని తేల్చి చెప్పి పంపించారు. అలాంటి వ్యక్తి మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు కరుణించి ఇచ్చిన విభూతిని సేవించిన మొదటి రోజే రోగ విముక్తులై పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ వరకు, అంటే దాదాపు ఇరవై రెండు సంవత్సరాలు సంపూర్ణ ఆరోగ్యంతో జీవించటం విశేషమే కదా. సాటి మనిషిగా బంగారురాజు గారు కుటుంబాన్ని ఎలాగైనా ఆదుకోవాలనే దృఢ నిశ్చయానికి వచ్చిన వెంగమరాజు గారు ప్రప్రథమంగా స్వామీజీ వారిని దర్శించి వారికి విషయాన్ని వివరించి వారి అనుగ్రహం సంపాదించాలి. అయితే స్వామివారితో తనకున్న పరిచయం అంతంత మాత్రమే. అందులో అప్పుడు సమయం అర్ధరాత్రి పన్నెండు గంటలయ్యింది. స్వామీజీ వారిని ఎలా కలవాలి, విషయం ఎలా వివరించాలనే ఆలోచనలతో పరుగు పరుగున ఆశ్రమానికి చేరుకున్నారు వెంగమరాజు గారు. అయితే భక్తులెవరూ బయటలేరు. ఆశ్రమం నిర్మానుష్యంగా ఉంది. ఆశ్రమం చుట్టూ ఎనిమిది అడుగుల ఎత్తైన ప్రహరీ గోడ, ప్రధాన ద్వారానికి లోపల గడియ వేసుకుని శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఏకాంతంగా విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. స్వామీజీ వారు ఉన్న గది వైపు పోవాలంటే గోడ దూకి పోవాలి. అది తప్పే కానీ తప్పేటట్టు లేదు. ప్రతి క్షణము తనకు అమూల్యమైనదే. అందున ఏమైతే అది కానిమ్మని భగవంతునిపై భారం వేసి గోడ దూకి శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు నిద్రించే గది వైపు వెళ్ళారు వెంగమరాజు గారు. ఆనాటికి ఆశ్రమంలో ఆఫీసు రూమ్ కానీ అన్నపూర్ణాలయం కానీ ప్రారంభించలేదు. ఆశ్రమానికి వచ్చిన భక్తులు కూడా రాత్రికి ఎవరి నివాసాలకు వారు వెళ్ళిపోయేవారు. మహద్గురు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఆమెను రక్షించగలరు అనే పరిపూర్ణమైన విశ్వాసంతో ఆయన అనుగ్రహం కోరి వచ్చారు వెంగమరాజు గారు. శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు సర్వజ్ఞులైతే ఈ విషయం మాత్రం ఆయనకు తెలియదా? ఇంత రాత్రి వేళ తలుపులు తట్టి లేపి వారికి నిద్రాభంగం చేస్తే ఆయన ఆగ్రహించి నాలుగు చివాట్లు పెట్టి పంపిస్తారో, లేక తన చర్యను సహృదయంతో అర్థం చేసుకుని అనుగ్రహించి ఆపదలో ఉన్న ఆ బాలింతరాలని ఆదుకుంటారో లేదో చూడాలి. తన భక్తికి స్వామీజీలోని దైవశక్తికి ఒక పరీక్ష లాంటిదని నిశ్చయించుకుని వెంగమరాజు గారు స్వామీజీ రూము తలుపులు దబదబా బాధసాగారు. స్వామీజీ స్వామీజీ అని గట్టిగా పిలుస్తూ అలా నిర్విరామంగా తలుపులు తడుతూనే ఉన్నారు. బాలింత భాగ్యమ్మ విషయంలో మహద్గురువు శ్రీ పూర్ణానంద స్వామీజీ వారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తదుపరి భాగంలో చెప్పుకుందాం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. HOMAGANDHI CREATIONS YouTube ఛానల్ని ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు తెలిసిన వారితో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. మరిన్ని వీడియోల నోటిఫికేషన్ ముందుగా మీకు రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. ఆల్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకుంటారు కదూ. శ్రీ పూర్ణానందానుగ్రహ ప్రాప్తిరస్తు.